అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. Ma Visheshalu ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. సొరకాయ రొయ్య పొట్టు ఎలా చేయాలో చూద్దాము. ఇదిగోండి, రొయ్య పొట్టు అంటారు. ఇవి రొయ్యలు, పెద్ద రొయ్యలు అయితే రొయ్యలు అంటారు, ఎండు రొయ్యలు అంటారు. ఇవి చిన్న వాటిని రొయ్య పొట్టు అంటారనమాట. ఇవి కూడా ఎండబెట్టిన రొయ్య పొట్టేనండి. అయితే ఇంకా నూనె వేసా కదండి గిన్నెలో, ఫస్ట్ రొయ్యలు వేయించాలండి, ఎండు రొయ్యలు. అవి రొయ్యలు వేయించితేనే మంచిగా స్మెల్ అనేది పోతుంది. శుభ్రంగా కడిగి ముందలే కడిగి పెట్టుకోవాలండి. ఒక నాలుగైదు సార్లు కడగాల, ఎందుకంటే ఇసుకుంటుంది, అందుకు కడిగి పెట్టుకోవాలి. మంచిగా యాగాలండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు యాగాల రొయ్యలు, రొయ్య పొట్టు. ఇదిగోండి, సగం వేగాక మనము ఇప్పుడు ఒక సైడ్కి కొంచెం నూనె సైడ్కి రొయ్యలు పక్కకు దో పక్కకి తోసి ఇంకా తాలింపు గింజలు వేయాలండి. అవి వేగినాక ఉల్లిపాయలు వేయాల. రొయ్యలు బ్రౌన్ కలర్ వచ్చినాయి, రొయ్య పొట్టు ఇట్లా యాగాలన్నమాట. ఫస్ట్ అవి వేగిన తర్వాతే మనం ఉల్లిపాయలు వేయాలండి. ఎందుకు వేగాలి అంటే రొయ్య పొట్టు నీసు వాసన రాదండి. ఆ విధంగా వేస్తే నీసు వాసన రాకుండా ఉంటుంది అనమాట. వేగినాక ఉల్లిపాయలు వేయాలి. ఒక ఉల్లిపాయ చాలండి, పెద్ద ఉల్లిపాయ. పచ్చిమిరపకాయలు నాలుగైదు సరిపోతుంది. ఉల్లిపాయ వేసా కదండి, ఉల్లిపాయ బ్రౌన్ కలర్ రావాలంటే మనము సాల్ట్ వేసి వేయించితేనే బ్రౌన్ కలర్ వస్తుంది అనమాట. One one and half teaspoon తిప్పాలా, సిమ్లోనే పెట్టిన స్టవ్. ఇదిగోండి, బ్రౌన్ కలర్ వచ్చింది. ఉల్లిపాయ రొయ్యలు అన్నీ వేగినాయి మంచిగా కలర్. ఆ విధంగా వేగిన తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్ వేయాలండి. కొంచెం చాలు, ఎక్కువ అవసరం లే, వన్ టీ స్పూన్ చాలు.
తర్వాత ఇంకా యాపాల కొద్దిసేపు పచ్చివాసన లేకుండా యాగాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా యాగకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్లే వస్తుంది కూర అంతా. అందుకు ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మళ్ళీ సొరకాయ ముక్కలు, తెలంగాణలో ఆనపకాయ అంటారు, కొన్ని ప్లేస్లలో సొరకాయ కూడా అంటారండి. మేమైతే ఆనపకాయ అంటాము. అవి ముక్కలు వేద్దాం. పేస్ట్ వేగిందండి. ఇంకో ఆనపకాయ ముక్కలు సన్నగా తరుక్కోవాలా. ఈ విధంగా తరుక్కొని అవి వేగినాక వేయాలా. ఇది వీటి వేగేటప్పుడు వాటర్ వస్తుంది, ఆ వాటర్తోనే సిమ్లోనే ఉడికిద్ది సొరకాయ. కిందికి పైకి ఈ విధంగా అనాల. గంటతో తొందరగా రాదండి. ఈ విధంగా కుండలో అయితే కొన్ని కూరలు ఈ విధంగానే తిప్పాలా. ఇప్పుడు గంటతో తిప్పాలా. ఈ విధంగా తిప్పితే బయటికి రాకుండా ఉంటుంది అన్నమాట ఇవి ఆనపకాయ ముక్కలు. ఇప్పుడు సొరకాయ ఆనపకాయ ముక్కలు వేసా కదండి, కారం వేయాలా రెండు టీ స్పూన్లు, ఈ చిన్న స్పూన్, హాఫ్ టీ స్పూను పసుపు. ఇట్లా కుదియాలండి. ఆల్రెడీగా ఉప్పు వేసా కదండి, తర్వాత ఉప్పు వేసాను, ఉప్పు వేసినాం, కారం వేసాం, ఉప్పు పసుపు వేసాం కదా, మూడు వేసేసినాము, కారం ఉప్పు పసుపు. అయితేనండి సింపుల్గా ఇంతేనండి, సిమ్లోనే పెట్టి ఉడకనియ్యాల, వాటర్ వస్తుంది. నాయనమ్మ ఇలాగే చేసేదండి కూర. ఇంకా మసాలాలు కానీ, ధనియాల పొడి కానీ, జీలకర్ర పొడి కానీ, గరం మసాలా కానీ, చింతపండు పులుసు కానీ ఏమేదండి. సింపుల్గా ఉప్పు కారం పసుపు అంతే, భలే టేస్ట్ ఉంటుందండి. నిజమే, మసాలాలే అవసరం లేదండి. ఈ విధంగా సిమ్లోనే నీరు వచ్చి ఉడికిద్ది. తర్వాత మళ్ళీ చూద్దాం. ఇదిగోండి ఈ విధంగా వచ్చిందనమాట. ఇందాక పై కళ్ళు వచ్చినాయి కదా, ఈ విధంగా నీరు వచ్చి ఉడుకుతుంది. ఆనపకాయ ముక్కలు మెత్తగా ఉడకాలన్నమాట. నీళ్ళు అవసరం లేదండి, నీళ్ళు పోయకూడదు. నూనె తేలేంత వరకు సిమ్లోనే ఉడకాల. ఉడికితే తొందరగా ఉడికిద్ది. ఆ విధంగా అయితే సొరకాయ ఆనపకాయ ముక్క నీళ్ళు పోయకుండా సిమ్లోనే ఆ నీళ్ళతోనే ఉడకనియాల. నీళ్ళు పోస్తే మంచిగా ఉడకదండి. మా నాయనమ్మ ఈ విధంగానే చేసి చేసేది. నీళ్ళు కానీ చింతపండు పులుసు కానీ పెట్టేది కాదు. మామూలుగా నీళ్ళతోనే సిమ్లోనే పెట్టి బాగా ఉడికేంత వరకు ఉడికి నూనె వచ్చేంత వరకు ఫ్రై చే దగ్గరికి తీసి చేసేది అనమాట. భలే టేస్ట్ ఉండేది. మనం కూడా అలాగే చేస్తున్నాము. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. మామూలు గిన్నెలల్లో కూడా చేసుకోవచ్చు. నేనంటే కుండలో చేస్తున్నాను, మీరు మామూలుగా గిన్నెల్లో అయినా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా పది నిమిషాల తర్వాత ఈ విధంగా వచ్చింది. ఇంకొంచెం ఉడకాల, ముక్క మెత్తగా ఉడకాలన్నమాట. మంచిగా ఉడకాల. ఉడికినాక అప్పుడు టేస్ట్ బాగుంటుంది మంచిగా. ఈరోజు మా వారు ఆనపకాయ కూర చేస్తున్నావు కదా, డిన్నర్కి చపాతీ చేయమన్నారు. చాలా ఇష్టం అండి, చపాతీలో తింటారనమాట నైటు. ఇంకా నాకేమో రైస్ ఇష్టము, కానీ ఈరోజు చపాతీలో తింటా. కానీ రైస్లో బాగుంటుంది, చపాతీకి బాగుంటుందండి. రెండింటికి చేసుకోవచ్చు ఈ కూర అనేది. మసాలా ఎక్కువ ఉండదు కదండి, హెవీ ఫుడ్ కాదు, లైట్ ఫుడ్ అనమాట, బాగుంటుంది. అందుకు చపాతీ చేస్తున్నా మా వారి కోసం ఈరోజు. రెడీ అయిందండి, చూద్దాము. టేస్టీ టేస్టీ అయిన సొర ఆనపకాయ రొయ్య పొట్టు కూర అండి. చాలా టేస్టీగా ఉంటుంది మా నాయనమ్మ స్టైల్లో. ఇదిగోండి, దగ్గరికి ఉడికింది బాగా. ఈ విధంగానే ఉండాల కూర, ఈ విధంగా వస్తుంది అనమాట. చిన్న రొయ్యలు కాబట్టి కూరలో కలుస్తాయండి, పెద్ద రొయ్యలు అయితే కనపడుతుంది. ఇది ఈ విధంగా వస్తుంది కూర. ఇదండి కొత్తిమీర వేయరండి ఈ కూరకి. ఆ ఫ్లేవర్ అనేది ఆనపకాయ ఫ్లేవర్ తెలియదు అనమాట, కొత్తిమీర ఫ్లేవరే తెలుస్తుంది టేస్టు. అందుకే నాయనమ్మ వేసి, అసలు అప్పట్లో వేసేవాళ్ళు కాదండి. ఇప్పుడు కూడా నేను వేయట్లేదు. కొన్ని కూరలకి వేయొచ్చు, నాన్ వెజ్కి చికెను మటను అట్లా. కానీ కొన్ని కూరలకి వేస్తే టేస్ట్ ఉండదండి. ఈ ఫ్లేవర్ అనేది తెలియాల, సొరకాయను ఆనపకాయను మళ్ళీ ఎండు రొయ్యలది ఫ్లేవర్ తెలియాలన్నమాట. అందుకు వేయరనమాట. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ విధంగా. వేడి వేడిగా ఆనపకాయ ఎండు రొయ్యలండి మా నాయనమ్మ స్టైల్లో.
తర్వాత చపాతీ చూద్దామండి వేడి వేడిగా. ఈ కాంబినేషన్లో బాగుంటుందండి. వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది ఈ కూర అనేది. తిందాం వేడి వేడి, రెండు వేడి వేడిగా ఉన్నాయండి. తిందండి, మీరు కూడా టేస్ట్ చూడండి. బాగుందండి, నవిలే కొద్దీ టేస్ట్ ఉంది, బాగుంది, చాలా బాగుంది. ఈ విధంగా కూడా చాలా బాగుంది. రైస్లో కూడా తిన ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అవును, చాలా చాలా బాగుందండి, వెరీ టేస్ట్, చాలా చాలా బాగుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, వేడి వేడిగా ఉంది. చపాతీలో చాలా బాగుంది. ఓకేనండి, బాయ్ బాయ్. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మంచి మంచి వీడియోలు వస్తుంటే చూస్తూ ఉండండి. ఓకేనండి, బాయ్ బాయ్.